Hello friends, welcome to my channel hey trader Telugu. శుక్రవారం మన మార్కెట్స్ అనేవి లాభాల్లో అయితే ముగియడం జరిగింది. అండ్ nifty అయితే నియర్లీ 25,966 దగ్గర అయితే క్లోజ్ అయింది. నియర్ టు 26,000 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో సోమవారానికి మన మార్కెట్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి, ఈ వారం మొత్తం మన మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేశాయి, అండ్ నెక్స్ట్ వారం మన stock market అనేది ఎలా ఉండబోతుంది, అండ్ గ్లోబల్ పరంగా అయితే గ్లోబల్గా న్యూస్ అనేది మన మార్కెట్స్ని ఎలా ఎఫెక్ట్ చేయనున్నాయి, అండ్ రూపీ అనేది బలపడుతూ ఉంది ప్రజెంట్ అయితే, ఆ విషయాలన్నీ తెలుసుకుంటూ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఐపీఓ అనేది ఫ్రైడే అయితే లాంచ్ చేయడం, స్టాక్ మార్కెట్లోకి లిస్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈ విషయాలన్నీ తెలుసుకుంటూ మన వీడియోని అయితే ఎండ్ చేయబోతున్నాం. చాలా ఇంపార్టెంట్ డేటా అయితే నా దగ్గర ఉంది. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఈ వీడియో చూసేటప్పుడు మీకు ఎటువంటి పాయింట్ ఆఫ్ టైంలో కానీ ఈ వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్ అయింది, మన అనాలిసిస్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి ఖచ్చితంగా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So let's get started to the video. So Friday మన స్టాక్ మార్కెట్ని మూవ్ చేసిన స్టాక్స్ వచ్చి Reliance, HDFC bank, L&T, Shriram finance, Infosys and BEL. Mostly IT sector అనేది లాస్ట్ 2 వీక్స్గా పాజిటివ్లో ఉంది అండ్ లాభాల్లో అయితే క్లోజ్ అవుతున్నాయి IT sector అయితే ఎస్పెషల్లీ. అండ్ ఫినాన్షియల్ సెక్టర్ కూడా మంచిగా పర్ఫామ్ చేస్తుంది. నియర్లీ ఈ బ్యాంక్ నిఫ్టీలో ఉన్న టాప్ 50 స్టాక్స్ ఉంటాయి కదా నిఫ్టీలో, సో ఈ స్టాక్స్ అనేవి మంచిగా పర్ఫామ్ చేయడం వల్ల అయితే ఈ మూవ్మెంట్ అయితే మనం మార్కెట్లో చూసాం. అండ్ చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. సో ఫ్రైడే శుక్రవారం మన మార్కెట్ని మూవ్ చేసిన సెక్టర్స్ అయితే financial services, oil and gas sector, automotive sector, construction sector అనేవి మన మార్కెట్ని అయితే మూవ్ చేయడం జరిగింది. మన మార్కెట్ని నెగిటివ్గా ఎఫెక్ట్ చేసింది అయితే మెటల్స్ అండ్ మైనింగ్ సెక్టర్. ఇక ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఐపీఓ అనేది ఈ శుక్రవారం లిస్టింగ్ అయితే అయింది స్టాక్ మార్కెట్లో. With the rock solid returns అయితే 20% అయితే ఇచ్చింది ICICI Prudential asset management company. మీరు కానీ అలాట్ అయ్యింటే ఖచ్చితంగా మన కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఎఫ్ఐఎస్ డిఐఎస్ విషయానికి వస్తే, ఎఫ్ఐఎస్ డిఐఎస్ అనేవాళ్ళు మన మార్కెట్కి ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. సో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తుంటేనే మన మార్కెట్ అనేది ఎప్పుడు పైకి వెళ్తూ ఉంటుంది నెట్గా. సో మనం last Monday, Tuesday, Wednesday, Monday, Tuesday, Wednesday అయితే మన మార్కెట్లో ఎఫ్ఐఎస్ అనేది సెల్లింగ్ అయితే చేశారు నెట్గా, నెగిటివ్లో అయితే సెల్లింగ్ అయితే జరిగింది. అండ్ థర్స్డే ఫ్రైడే అయితే నియర్లీ 100 క్రోర్స్ ఒకరోజు, 100 క్రోర్స్ ఒకరోజు, ఇప్పుడైతే ఫ్రైడే అయితే 2387 క్రోర్స్ అయితే బయింగ్ అయితే చేశారు నెట్గా మనం చూడొచ్చు. సో మార్కెట్లో అయితే నియర్లీ 10,000 క్రోర్స్ పైగా 3 డేస్లో అయితే ఇన్ఫ్లో అయింది. Wednesday, Thursday, Friday అనేది 10,000 క్రోర్స్ పైగా అయితే ఇన్ఫ్లో అయితే జరిగింది. సో ఈ ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు ఇంకా యాక్టివ్గా ఉంటే మాత్రం Monday మాత్రం మన మార్కెట్స్ అనేవి ఇంకా ఒక లెవెల్ని బ్రేక్ చేసి మనకి వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయిన నిఫ్టీలో అయితే 26,300 లెవెల్ని అబౌవ్ క్లోజ్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి నెక్స్ట్ వీక్ మార్కెట్లో, నెక్స్ట్ వీక్ మన మార్కెట్. సో ఫ్రైడే అయితే డిఐఎస్ అయితే 5,200 క్రోర్స్ అయితే బయింగ్ చేశారు నెట్గా. అండ్ FIIs 2400 crores అయితే బయింగ్ చేశారు. నియర్లీ 7500 క్రోర్స్ ఒక్క రోజులోనే బయింగ్ అయితే జరిగింది కాబట్టి మన మార్కెట్లో పాజిటివ్గా అయితే మూవ్ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ అయితే వెరీ ఇంపార్టెంట్గా ఎవరైతే ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ న్యూస్ అయితే చాలా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ మనకు బడ్జెట్ అయితే 2026లో రానుంది ఫిబ్రవరి 1వ తారీఖున. సో అప్పుడు మన మార్కెట్స్ అనేవి ఏమన్నా బ్రేక్అవుట్ ఇస్తాయా ఈ లెవెల్స్ నుంచి, జనవరి వరకు ఇలానే ఉంటాయా అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్. సో ఈ బడ్జెట్ వరకు అయితే మన మార్కెట్స్ అనేవి స్టేబుల్గా ఉండబోతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఈ 26,000 27,000 లెవెల్ లోపే మన మార్కెట్స్ అనేవి జనవరి లోపు అయితే ఉంటాయని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూద్దాం. సో ఇక డాలర్ విషయానికి వస్తే డాలర్ అయితే నియర్లీ రీసెంట్ టైమ్స్లో 91 రూపీస్ అయితే టచ్ అయింది. 91 రూపీస్ టచ్ అయిన తర్వాత 91 రూపీస్ టచ్ అయిన తర్వాత అయితే బౌన్స్ బ్యాక్ అయింది. హైయెస్ట్ అయితే 91 రూపీస్కి వెళ్ళింది డాలర్. $1 equals 91 rupees. 91 రూపీస్కి వెళ్ళిన తర్వాత అయితే ప్రజెంట్ అయితే 89.58 రూపీస్ ఉంది. నియర్లీ 1.5 రూపీస్ అయితే పడ్డం అయితే జరిగింది. సో ఇందువల్ల కూడా మన మార్కెట్స్ అనేవి ఫ్రైడే అయితే రీకవర్ అయ్యాయని మనం చెప్పుకోవచ్చు. మనం చూస్తే హైయెస్ట్ అయితే 90.95, 91 రూపీస్కి వెళ్ళి ప్రజెంట్ అయితే 89.58 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది కదా. సో ఇది మన stock market కి ఒక పాజిటివ్ అనుకోవచ్చు. సో మండే మార్కెట్స్ పాజిటివ్లో ఓపెన్ అవడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ప్రజెంట్ అయితే. సో వెరీ ఇంపార్టెంట్గా నేనైతే చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే జనవరి 1వ తారీఖు నుంచి మన nifty కానీ, banknifty కానీ, మిడ్ క్యాప్ nifty కానీ, సెన్సెక్స్ కానీ ఎవరైతే ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తున్నారో లాట్ సైజ్ అనేది తగ్గనుంది, రెడ్యూస్ టు 65. నిఫ్టీలో ట్రేడ్ చేసే వాళ్ళకి, నిఫ్టీలో ఎవరైతే ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి లాట్ సైజ్ అనేది ప్రజెంట్ అయితే 75 ఉంది, అది 65కి తగ్గుతుంది కదా. సో మన లాట్ సైజ్ మారితే కూడా మన ట్రేడింగ్ ప్లాన్ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. అండ్ ఇన్నర్గా క్యాలిక్యులేషన్స్ అనేవి మారుతాయి కదా. సో దానికి ప్రిపేర్డ్గా ఉండాలని నేనైతే ఇది చెప్పడం జరుగుతుంది. సో లాట్ సైజ్ మనం చూస్తే చూడండి, nifty అయితే నియర్లీ 75 నుంచి 65కి, nifty 75 నుంచి 65కి అయితే లాట్ సైజ్ అయితే తగ్గిస్తున్నారు. జనవరి 2026 ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఇది. అండ్ banknifty అయితే ఈ ప్రజెంట్ అయితే 35 ఉంది ఒక లాట్ క్వాంటిటీ, 35 నుంచి 30కి అయితే తగ్గిస్తున్నారు. అండ్ ఫినాన్షియల్ సర్వీసెస్ అయితే 65 నుంచి 60కి అయితే తగ్గిస్తున్నారు fin Nifty. And mid cap Nifty అయితే 140 నుంచి 120కి అయితే తగ్గిస్తున్నారు. సో మీకు ఈ లాట్ సైజ్ అనేది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా మన కామెంట్స్లో తెలియజేయండి.
అండ్ నెక్స్ట్ వీక్ అనాలిసిస్కి వస్తే, nifty విషయానికి వస్తే శుక్రవారం nifty అయితే పాజిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈ మూమెంట్కి ముఖ్య రీజన్స్ మాట్లాడుకుంటే మనం అయితే ఫస్ట్ వన్ వచ్చి రూపీ అనేది స్ట్రాంగ్ అయింది డాలర్తో పోలిస్తే. నియర్లీ 1.5 రూపీస్ అనేది స్ట్రాంగ్ అయింది. 91 రూపీస్ నుంచి 85.5 రూపీస్, 89.5 రూపీస్కి అయితే డాలర్ పడడం వల్ల అయితే మన మార్కెట్స్ అనేవి రీకవర్ అయ్యాయి. అండ్ ఎఫ్ఐఐస్ అనేవాళ్ళు ఎప్పుడైతే మన రూపీ స్ట్రాంగ్ అవుతూ ఉంటుందో మన మార్కెట్లో అయితే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి, ఇన్వెస్ట్ చేశారు కాబట్టి మన మార్కెట్స్ అయితే పెరగడం జరిగింది. అండ్ IT స్టాక్స్లో మంచి IT stocks, finance స్టాక్స్లో మంచి మూమెంట్స్ రావడం వల్ల అయితే మన మార్కెట్లో అయితే రీసెంట్లీ అయితే ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ వచ్చేసి రిజల్ట్స్, ఇన్ఫోసిస్, ఒరాకిల్ ఈ కంపెనీస్ అయితే యుఎస్ మార్కెట్స్లో ఏడిఆర్స్ అంటాం. సో ఈ ఏడిఆర్స్ అనేవి నియర్లీ 5% పైగా అయితే క్లోజ్ అయ్యాయి థర్స్డే. సో ఫ్రైడే అనేది IT sector మంచిగా మూవ్ రావడం వల్ల అయితే మన మార్కెట్స్ అయితే పాజిటివ్గా అయితే మూవ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ nifty విషయానికి వస్తే నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, key resistance and support levels ఏంటి, ఇవన్నీ అయితే వీక్లీ రౌండ్ అప్ మనం చూద్దాం. సో ఈ వీక్ గత వారం మార్కెట్ అనేది ఈ 26,050 లెవెల్ని టచ్ చేసి హైయెస్ట్ లెవెల్ అయితే ఈ 26,050 అనేది resistance level. And support level అయితే సపోర్ట్ అయితే లాస్ట్ వీక్ మార్కెట్ అయితే ఈ 25,750 అయితే తీసుకునింది. సో ఈ రేంజ్లో అయితే మార్కెట్ అనేది ఉండడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి నెక్స్ట్ వీక్ అనేది. ఎందుకంటే ఈ వీక్ ఆల్రెడీ ఈ 26,000 దగ్గరికి వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయింది, అగైన్ ఫాల్ అయితే వచ్చింది మార్కెట్లో. మనం కనుక చూస్తే 15th నుంచి 16, 17, 18, 19 5 days, 5 days of activity చూస్తే 3 డేస్ డౌన్ ట్రెండ్లో ఉంది అండ్ 2 డేస్ అయితే అప్ ట్రెండ్లో ఉంది nifty. సో రేపు సోమవారం అయితే మార్కెట్స్ అయితే ఈ లెవెల్ని, ఏ లెవెల్ అంటే ఈ 26,050 లెవెల్ అనేది కీ రెసిస్టెన్స్ లెవెల్ అయితే యాక్ట్ అవుతుంది. ఇది కానీ బ్రేక్ చేసి అబవ్ గానే వెళ్తుంటే నియర్లీ మనం nifty అయితే 26,000 ఉంది కదా, 26,000 ఎప్పుడు ప్లస్ are minus 300 points అనేది మనం అయితే పెట్టుకోవచ్చు. సో 26,000, 25,700 నుంచి 26,300 వరకు అయితే మార్కెట్స్ అయితే ఉండబోతున్నాయని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అండ్ సోమవారానికి మనం ట్రేడింగ్ ప్లాన్ అనేది Monday కి ఎలా ఉండాలంటే, సో సోమవారానికి మన nifty Gap Up ఓపెన్ అయ్యి, సోమవారానికి మన nifty కానీ Gap Up ఓపెన్ అయ్యి ఈ ఇంపార్టెంట్ లెవెల్స్ అయినా, సోమవారం మన nifty Gap Up ఓపెన్ అయ్యి ఇంపార్టెంట్ లెవెల్స్ అయినా ఈ 26,000 ప్రజెంట్ అయితే 25,960 దగ్గర అయితే క్లోజ్ అవ్వడం అయితే మనం చూస్తున్నాం nifty 25,950 దగ్గర. సో ఈ 25,950ని బ్రేక్ చేసుకొని 26,000 బ్రేక్ చేసి స్టే అయితే మాత్రం 15 మినిట్స్ క్యాండిల్ అనేది మనం అయితే మార్కెట్లో అయితే ఈ 26,050ని బ్రేక్ చేసి మార్కెట్ అబవ్ వెళ్ళినట్లయితే పెద్ద బుల్లిష్గా అయితే మార్కెట్ అయితే టర్న్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే మన మార్కెట్ ఈ 25,900ని కానీ బ్రేక్ చేసి కానీ కిందకి కానీ వస్తే స్ట్రాంగ్గా క్లోజ్ అయితే మాత్రం ఫర్దర్గా 25,800, 850, 850ని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా బేరిష్గా మార్కెట్ అయితే మారుతుంది సోమవారానికి. అండ్ banknifty విషయానికి వస్తే ఇక banknifty అనాలిసిస్ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో కనుక మనం కీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ గత వారం ఎలా పర్ఫామ్ చేసింది, ఈ వారం మన మార్కెట్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి చూద్దాం. సో banknifty అయితే ఆల్రెడీ ఈ 59,500 లెవెల్ దగ్గర అయితే క్లోజ్ అవడం అయితే క్లోజ్ టు 59,000 అయితే క్లోజ్ టు 59,000 అయితే క్లోజ్ అయింది ఫ్రైడే అయితే 59,000. సో ఈ 59,000 అనేది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ అనేది మనం అనుకోవచ్చు. సో ఈ 59,000 లెవెల్ని కానీ మార్కెట్ అనేది బ్రేక్ చేసి అప్ సైడ్ కానీ మూవ్మెంట్ వస్తే ఫర్దర్గా నెక్స్ట్ వీక్ అయితే 59,500 అనేది మనకైతే one of the resistance level, strongest resistance level అనుకోవచ్చు. అదే కనుక మన మార్కెట్ కానీ సోమవారానికైతే 58,900ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం ఈ లెవెల్ని అగైన్ 58,500 వరకు అయితే మార్కెట్స్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Next week strongest resistance level అయితే 59,500 బ్రేక్ చేస్తే నెక్స్ట్ వీక్ మార్కెట్స్ పైకి వెళ్తాయి. అదే కనుక ఈ 58,500ని బ్రేక్ చేస్తే మాత్రం కిందకైతే బేరిష్గా అయితే టర్న్ అవుతాయి మన మార్కెట్స్. అండ్ సోమవారానికి మన ప్లాన్ ఎలా ఉండాలి బ్యాంక్ నిఫ్టీలో ఇప్పుడు చూద్దాం. సోమవారానికి Monday కనుక మన మార్కెట్స్ పాజిటివ్లో ఓపెన్ అయ్యి అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ఈ 59,000 దగ్గర అయితే స్టే అయితే మాత్రం అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అయిన ఈ 59,100 అబౌవ్ కానీ మార్కెట్ కానీ బ్రేక్ చేసి అయితే అబౌవ్ వెళ్తే మాత్రం నియర్లీ ప్లస్ 200 పాయింట్స్ అయితే మూవ్ అయితే వస్తుంది. అగైన్ మన మార్కెట్స్ అన్ని 59,000 బ్రేక్ చేసుకొని కిందకు వస్తే మాత్రం బేరిష్గా అయితే మారడానికి ట్రై చేస్తుంది. అండ్ అగైన్ 59,000 58,700 వరకు అయితే వచ్చి రివర్సల్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది సపోర్ట్ లెవెల్ అండ్ ఇది రెసిస్టెన్స్ లెవెల్ మండేకి, సోమవారానికి. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత ఫ్రైడే మనమైతే స్ట్రాంగ్ మూవ్మెంట్ అయితే చూసాం ఒక 2 అవర్స్. తర్వాత మార్కెట్ అనేది ఒక కన్సాలిడేషన్ రేంజ్లో అయితే ముగియడం అయితే మనం చూస్తున్నాం. అండ్ లాస్ట్ వీక్ మన సెన్సెక్స్ అయితే నియర్లీ 85,300 లెవెల్ అయితే టచ్ చేసి అయితే బౌన్స్ బ్యాక్ అయింది. హైయెస్ట్ లెవెల్ ఇది రెసిస్టెన్స్ అయితే. అండ్ లోయెస్ట్ లెవెల్ అయితే లాస్ట్ వీక్ 84,200. సో నియర్లీ 2000 పాయింట్స్ అనేది మూవ్ అయింది మనం చూడొచ్చు. 1000 పాయింట్స్ అనేది 1000 పాయింట్స్ పైన నుంచి కింద పడి అగైన్ బౌన్స్ బ్యాక్ అయ్యి మిడిల్లో అయితే క్లోజ్ అయింది. నియర్లీ 84,900 దగ్గర అయితే ఉంది ప్రజెంట్.
సో 400 పాయింట్స్ గ్యాప్ ఉంది హైయెస్ట్ నుంచి ప్రజెంట్ ఉన్న మార్కెట్కి. సో మనమే మన ప్లాన్, ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలంటే మండేకి, సో ఫర్దర్గా ఈ 85,000 లెవెల్ కానీ బ్రేక్ చేసి మార్కెట్ కానీ అప్ సైడ్ కానీ మూవ్మెంట్ ఇస్తే మాత్రం సోమవారం చాలా బుల్లిష్గా మారే ఛాన్సెస్ అయితే సెన్సెక్స్కి ఉన్నాయి. అండ్ ఇది సపోర్ట్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుంది 84,800 అనేది. అండ్ గ్లోబల్ మార్కెట్స్ వస్తే గ్లోబల్ మార్కెట్స్ అన్ని ఈ శుక్రవారం అయితే ఆశ్చర్యంగా అయితే పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. మనం చూస్తే నాస్డాక్ ఇండెక్స్ నియర్లీ 1% చేంజ్ అయితే చూపించింది ఇండెక్స్లో. అండ్ డౌజోన్స్ అయితే 0.3% index change and DAX index అయితే నియర్లీ 0.37. అన్ని పాజిటివ్లోనే మూసాయి, అన్ని మార్కెట్స్ పాజిటివ్లోనే ఉన్నాయి కాబట్టి నేనైతే మన మార్కెట్స్ సోమవారానికి అయితే మన మార్కెట్స్ అయితే పాజిటివ్లో ఉంటాయి అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Gap Up ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే అన్ని banknifty, Nifty and Sensex అయితే Gap Up ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఈ daily analysis and weekly analysis మీకు కానీ నచ్చుతుంటే అండ్ నచ్చినట్లయితే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరెన్నో ఇంట్రెస్టింగ్ డైలీ అనాలిసిస్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.